హాయ్, హలో, నమస్తే అండి. Rana Global info ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు అయితే మనం 2025లో కనుక business కానీ startup కానీ పెట్టాలనుకుంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు ముందు దాన్ని ఎట్లా రన్ చేయాలి, దానికి కావాల్సిన విశేషాలు ఏంటి, దానికి నేమ్ ఎట్లా క్రియేట్ చేయాలి, తర్వాత ఏ కేటగిరీ చూజ్ చేసుకోవాలి, తర్వాత ఫండ్ ఎట్లా అరేంజ్ చేసుకోవాలి, తర్వాత దీనికి కావాల్సిన మనం అయితే పెట్టుకుని అయితే డిస్కస్ చేద్దామండి. ఒక startup కానీ business కానీ ఎట్లా రన్ అవుతుంది, దాని బ్యాక్ ఎండ్లో ఎట్లా ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళు చాలామంది ఇప్పుడైతే business సైడ్ అయితే రావడం అయితే జరుగుతుంది. 2023-24 నుంచే ఈ స్టార్టప్లన్నీ తర్వాత బిజినెస్లు అని చెప్పేసి చాలామంది అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ 2025లో ఇప్పుడు చాలా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, IT employees కూడా చాలామంది అయితే మనకు స్టార్టప్స్ అని చెప్పేసి business అని చెప్పేసి చాలా మంది అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అసలు ఒక business కానీ ఒక startup కానీ అసలు దానికి డిఫరెన్స్ ఏంది, business ఎట్లా రన్ అవుతుంది, startup ఎట్లా రన్ అవుతుంది అనే దాని గురించి అయితే నాకు అనుభవం ప్రకారం, నేను చూస్తున్న విధానం బట్టి నాకు అనుభవం ప్రకారం నేను కూడా చాలా ఇయర్స్ నుంచి అయితే ఒక business రిలేటెడ్గా అయితే వర్క్ చేస్తున్నా కాబట్టి నాకు నా అనుభవం ప్రకారం అయితే నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. దయచేసి అందరు చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ Rana Global info channel అనేది business రిలేటెడ్గా, అగ్రికల్చర్ రిలేటెడ్గా కానీ, లేదా కొత్త startup ఎట్లా పెట్టాలి, కొత్త business ఎట్లా పెట్టాలి, దానికి నాకు తెలిసిన అనుభవం అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు తెలిసినవి నాకు తెలిసినవి అన్నీ మనం చర్చించుకుంటూ నా వీడియో ఎవరికైనా కొంతమందికి ఉపయోగపడి వాళ్ళ గ్రోత్కి ఏదైనా ఉపయోగపడి, లేకపోతే నేను చెప్పిన దాంట్లో ఏదైనా మార్పులు చేర్చుకున్నా సరే కింద కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. అట్లాగే వీడియో మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త business గురించి, కొత్త కొత్త స్టార్టప్స్ గురించి, కొత్త కొత్తగా నాకున్న అనుభవం, నాకున్న పరిధిలో నాకున్న నాలెడ్జ్ ఏంది అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఆ విషయంలోకి వెళ్తే 2025లో business startup, అసలు business ఎట్లా ఉంటుంది, startup ఎట్లా ఉంటుంది. Business ఏంటంటే ఒక ఏరియా ఎంచుకొని ఒక కేటగిరీ తీసుకొని దాంట్లో మనం ఒక ప్రోడక్ట్, బై ప్రోడక్ట్ ఏదైనా సరే ఒక ప్రోడక్ట్ కనుక మనం పెట్టుకొని దాన్ని సేల్ చేసుకుంటే business అనమాట. అది business పర్పస్. Startup ఏంటంటే ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ లేకపోతే ఒక ఐడియాలజీ మీద దాన్ని వర్క్ చేసి దాన్ని ఒక ఊహన అనేది తీసుకొచ్చి దాన్ని ఎక్స్క్యూజ్ చేయడం అనేది ఒక startup కిందకి మనం అయితే పరిగణిస్తాం అనమాట. ఈ వీడియో అనేది మొత్తం చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎవరన్నా ఎంటర్టైన్మెంట్ పర్పస్ చూస్తే మాత్రం ఈ వీడియో అయితే మీకు యూజ్ కాదండి, మీరు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. లేదు కొత్తగా ఎవరైనా బిజినెస్లోకి రావాలనుకునే వాళ్ళు మాత్రమే ఈ వీడియో అయితే వాళ్ళకు చూడడానికి అయితే అనుకూలంగా ఉంటుంది అనమాట. అసలు business ఏంటంటే రెండు రకాలుగా ఉంటుంది అనమాట. Business ఏంటంటే ఒకటి ఏంటంటే వంశపారపర్యంగా బిజినెస్లు వస్తాయి. ఇప్పుడు మార్వాడి కమ్యూనిటీ కానీ లేకపోతే గుజరాత్ కమ్యూనిటీ కానీ ఇట్లా రకరకాలుగా వాళ్ళు, లేకపోతే మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా మనకి తాతల business నుంచి తండ్రులకు, తండ్రుల నుంచి కొడుకులకు ఇట్లా వస్తుంటుంది అనమాట. వాళ్ళు ప్రాపర్గా చేసినవి మనం ప్రాపర్గా వాళ్ళు చేసినట్టు మన జనరేషన్లో చేయాలి అంటే దానికి వాళ్ళకి సహనం, ఓర్పు అవన్నీ ఉండే కాబట్టి ఇప్పుడు లేదు. ఇప్పుడంతా ఫాస్ట్ జనరేషన్ అయింది కాబట్టి Business అనేది కాంపిటీషన్ కూడా హెవీగా ఉంది. కొత్తగా ఎవరైనా బిజినెస్లోకి వచ్చేవాళ్ళు కూడా పలానా వాళ్ళు చూసిండ్రు వీళ్ళు చూసిండ్రు ఏదైనా ఇన్స్పైర్ అయ్యి ఆటోమేటిక్గా బిజినెస్లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా మనమైతే ఫెయిల్ అవుతాం అనమాట. బిజినెస్లో ఏంటంటే పిచ్చి కాంపిటీషన్ ఉంది. అట్లా అని చెప్పేసి బిజినెస్లు పెట్టొద్దని కాదు, కాకపోతే ఏంటంటే ఒక బిజినెస్ పెట్టాలంటే దాని గురించి స్టడీ అయితే కంపల్సరీగా అయితే మనం చేయాలన్నమాట. బిజినెస్ అనేది మనం రన్ చేస్తున్నామా, మన బ్యాక్ ఎండ్లో ఎంప్లాయీస్ పెట్టుకొని రన్ చేస్తామా అనేది సెకండరీ. ఫస్ట్ బిజినెస్ మోడల్ అనేది ఫస్ట్ బిజినెస్కు స్టార్టప్కు మనం తేడా తెలుసుకోవాలన్నమాట. బిజినెస్ అనేది పెట్టే స్థలాన్ని బట్టి, మనం పెట్టే ఫండ్ని బట్టి, మనం పెట్టే నీడ్ని బట్టి అందరూ బిజినెస్లు రెండు రకాలుగా పెడతారనమాట. ఒకళ్ళు ఏంటంటే వాళ్ళు పెట్టిండ్రు, వీళ్ళు పెట్టిండ్రు, వీళ్ళు పెట్టిండ్రు, మనం పెట్టామంటే మనము బిజినెస్లో తొందరగా ఫెయిల్ అవుతాం. ఎక్కడైతే ఏది దొరకదో రేపొద్దున మనం పెట్టిన దగ్గర కూడా మనకు కాంపిటీషన్ వస్తుంది. కాంపిటీషన్ తట్టుకొని అన్నీ తట్టుకొని అట్లా చేసుకోగలిగితేనే అయితే బిజినెస్ అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకటి వంశపారంపర్యంగా వచ్చే బిజినెస్ కూడా రాబోయే రోజులలో నడవడం చాలా కష్టం. ఓవరాల్గా ఒక 70 నుంచి 80% బిజినెస్లు చాలా లాస్లోనే ఉన్నాయి. హార్డ్లీ మాట్లాడాలంటే రెంట్లు కట్టడానికి కూడా వాళ్ళు ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే బిజినెస్ అనేది ఫిజికల్గా నడవడం కష్టం. 2025 నుంచి 2030 మధ్యలో చాలా మార్పులు అయితే రాబోతున్నాయి. టెక్నాలజీ కూడా యాడ్ అవుతుంది. తర్వాత మొబైల్ మొత్తం ఆన్లైన్ అయిపోయింది. తర్వాత మార్కెటింగ్ స్టైల్ మారిపోయింది, తర్వాత బిజినెస్ స్టైల్ మారిపోయింది. ఇప్పుడు ఒకప్పుడు రెంట్లు కట్టి, అడ్వాన్స్లు కట్టి, అది కట్టి, ఇది కట్టి ఇన్వెంటరీ మిగిలిపోయి ఇప్పుడు అట్లా ఉంది. ఇప్పుడు అంతా ఏంటంటే మొత్తం ఆన్లైన్ ప్రకారం అయితే బిజినెస్ అయితే నడుస్తుంది. కొత్తగా వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఇది అయితే మైండ్లో పెట్టుకుని అయితే రావాలి. అంతేగాని వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారని చెప్పేసి బిజినెస్కు వస్తే మాత్రం అది దాన్ని నడిపే విధానం కనుక మీకు తెలిసి ఉంటే కనుక మీరు నిస్సందేహంగా రాగలుగుతారు. అట్లా అంతేగాని అక్కడ అప్పు తీసుకొచ్చి ఇక్కడ క్రెడిట్ తీసుకొచ్చి అక్కడ తీసుకొచ్చి ఆ లోన్ తీసుకొచ్చి ఈ లోన్ తీసుకొచ్చి ఏదైనా సరే మార్కెటింగ్ కనుక చేసుకోగలిగితే ఫస్ట్ మీకు ఉంటే కనుక మాత్రం మీరు బిజినెస్లోకి అయితే రావాలన్నమాట. ఇక startup అనేది ఎట్లా అంటే ఒక ఐడియాలజీ తీసుకొని దాని మీద మనం వర్క్ చేసి, ఇప్పుడు IT నుంచి చాలామంది ఇప్పుడు లేఫ్లు అవుతున్నాయని చెప్పేసి అది అవుతున్నాయి ఇది అవుతున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, ఇట్లా చాలా వస్తున్నాయి అని చెప్పేసి చాలామంది ఏంటంటే ఇటు స్టార్టప్స్ అని చెప్పేసి అవి అని కూడా పెడుతున్నారు. స్టార్టప్స్లో కూడా సక్సెస్ రేట్ ఎంత ఉందో ఫెయిల్యూర్ రేట్ కూడా అట్లానే ఉంటుంది అనమాట. అట్లా అని చెప్పేసి బిజినెస్ పెట్టద్దు startup పెట్టద్దు అని అంటలేను. కాకపోతే మన టాపిక్ ఏంటంటే బిజినెస్ ఎట్లా పెట్టాలా, స్టార్టప్స్ అనేది ఎట్లా ఉంటాయి, ఎట్లా రన్ అవుతాయి అనేది ఫస్ట్ ఇంట్రడక్షన్ అయితే కొద్దిగా చెప్పాను కదా. అసలు ఒక startup కనుక మనం పెట్టాలనుకుంటే మనకు ముఖ్యంగా మనకు దానికి కొన్ని పాయింట్స్ అయితే మనం ఫాలో కావాల్సి ఉంటుంది అనమాట. ఇప్పట్లో సక్సెస్ కావాలనుకుంటే మాత్రం
ఒక startup పెట్టాలంటే మనం ముఖ్యంగా చేయాల్సింది అంటే బ్రాండ్ నేమ్ ఒకటైతే యూనిక్గా పెట్టుకోవాలన్నమాట. యూనిక్గా బ్రాండ్ నేమ్ ఎందుకు పెట్టుకోవాలనుకుంటే ఆ బ్రాండ్ అనేది పిలవడానికి ఈజీగా ఉండాలి. తర్వాత వేరే ఇంతకుముందు ఆ పేరు ఎవరు వాడిన వాళ్ళు కాకుండా కొత్తగా ఏదైనా యూనిక్గా ఉండి మీరు పెట్టేదానికి రిలేటెడ్గా కనుక మీరు ఉండి అట్లా కనుక మీరు పెట్టుకోగలిగితే రేపు పొద్దున అదే పేరు మార్కెట్లోకి ఏదైనా సరే ఫస్ట్ ఎంత ప్రోడక్ట్ ఉన్నా ఏదైనా సరే పేరైతే బ్రాండ్ నేమ్ అయితే కంపల్సరీ అయితే మనము దాన్ని ఖచ్చితంగా అయితే మనము యూనిక్గా అయితే ఎంచుకోవడం అనేది జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా యూనిక్గా తీసుకోవాలన్నమాట.
తీసుకున్న తర్వాత దాన్ని బేస్ చేసుకొని మనం పెట్టే business అనేది ఒక్కోసారి బ్రాండ్తో కూడా business పెరిగే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది చాలా ప్రూవ్ అయింది, చాలామంది కూడా వర్కౌట్ కూడా అవుతుంది అనమాట. ఒక్కోసారి చెప్పలేము, ఒక్కోసారి ప్రొడక్ట్ కూడా క్లిక్ కావచ్చు, ఒక్కోసారి బ్రాండ్ నేమ్తో కూడా కొన్ని business క్లిక్ అవుతాయి. అట్లని చెప్పి 100% అట్లని చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా మనము బ్రాండ్ నేమ్ కూడా ఖచ్చితంగా అయితే మనకు ఇంపార్టెంట్ అనమాట. తర్వాత కేటగిరీ అనేది ఎంచుకోవాలన్నమాట. కేటగిరీ ఎంచుకోవాలి కంపల్సరీ. ఒక startup పెట్టాలంటే అది ఏ కేటగిరీ ఏ కథ ఏది అనేది ఖచ్చితంగా మనం కేటగిరీ అన్నీ చూసుకున్న తర్వాత మనం వస్తాము. కానీ ఎవరైనా కొత్తగా startup టైప్లో అంటే కేటగిరీ అనేది అది ఏది ఫుడ్ ఇండస్ట్రీయా, లేకపోతే వేరే ఏదన్నా ఎలక్ట్రానిక్స్ లేదా IT industry, లేకపోతే సర్వీస్ టైపా, లేకపోతే ఇట్లా రకరకాలుగా అనమాట. దాన్ని బట్టి మనం దాన్ని అయితే మనము ఏది చేయాలన్నా సరే దానికి ఒక సిస్టమ్ అనేది ఖచ్చితంగా మనము ఫాలో కావాల్సి ఉంటుంది అనమాట. తర్వాత దానికి కావాల్సిన ఫండ్ అనేది ఏంటంటే ఇప్పుడు ఫండు ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఎవరైనా ఒక startup పెట్టాలనుకుంటే కొద్దిగా ఫండ్ అయితే ఖచ్చితంగా చూసుకోవాల్సి వస్తుంది అనమాట. ఫండ్ లేకుండా అయితే మనం ఎట్లాంటి startup అని రన్ చేయాలన్నమాట. స్టార్ట్ చేయడానికి తక్కువ అవసరం పడ రేపు పొద్దున్న దాన్ని ఆపరేషన్ చేయడానికి అయితే ఫండ్ అయితే కావాల్సి ఉంటుంది అనమాట. ఆ ఫండ్ అనేది ఏంటంటే మీ సొంత మీ పేరెంట్స్ నుంచి తీసుకొని పెట్టుకునేటట్టు అట్లా చేసుకోవచ్చు. లేదంటే ఒక business పెట్టిన తర్వాత దానికి ఆటో మోడ్లో వెళ్ళిన తర్వాత మన కస్టమర్ల నుంచి కూడా ఫండ్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే క్రౌడ్ ఫండ్ కూడా తీసుకోవచ్చు. లేకపోతే మీరు పెట్టే business కనుక మీరు కొద్ది గొప్ప మీరు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తలా ఇన్ని పెట్టుకుని పేమెంట్ పెట్టి ఏదైనా ఒక startup కనుక స్టార్ట్ చేసిన తర్వాత మీరు చేసే business టర్న్ ఓవర్ కనుక నచ్చితే మీరు షార్క్ ట్యాంక్ కానీ అట్లాంటి వాటి దగ్గరికి వెళ్తే కూడా, లేకపోతే ఏంజల్స్ కానీ అట్లాంటి వాళ్ళు కూడా మీకు మీ కంపెనీని ఒకవేళ టర్న్ ఓవర్ కనుక బాగుంటే మీ కంపెనీని సేల్ కూడా చేసుకునే అవకాశం వారు కూడా ఉంటుంది. లేదనుకుంటే మీ కంపెనీలో ఏదైనా గైడెన్స్ కానీ, లేకపోతే మీకు ఏమన్నా మెంటర్షిప్ కానీ, లేకపోతే మీకు ఏమైనా స్కేల్లో తీసుకెళ్ళాలనుకుంటే ఒక పెట్టడం సక్సెస్ చేయనంత వరకు మీ చేతిలో ఉంటుంది. తర్వాత దీన్ని స్కేల్ తీసుకెళ్ళాలంటే చాలామంది భాగస్వాములు అవసరం పడతారనమాట. ఆ భాగస్వాములు అవసరం పడ్డారంటే వాళ్ళకు అవసరమైతే కొంతమంది శాలరీ బేస్లో వస్తారు, కొంతమంది షేర్ బేస్లో కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు మీరు చేర్చుకోవడం వల్ల కూడా మీకు ఖచ్చితంగా మీ అనేది స్కేల్లో అవుతుంటుంది అనమాట. అంతేగాని నేను నాదే కంపెనీ, నాదే startup, నేనే నడిపిస్తా, నేనే చేస్తాను కూడా ఒక్కోసారి స్కేల్లో అనేది ఫెయిల్ అవుతాం అనమాట. దానికి కూడా సిద్ధంగా ఉండాలి ఖచ్చితంగా. ఒక startup పెడితే అంటే దాంట్లో ఈ రోజులలో ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు కంపెనీ నాది, నేను దానికి దీనికే CEO, దీనికే నేను ఎండి, దీనికి జనరల్ మేనేజర్, మొత్తం ఆల్ ఇన్ వన్ నేనే అంటే ఆ business అక్కడి వరకు అది business అవుతుంది కానీ అది startup అయితే కాదనమాట. ఒక పెద్దగా కంపెనీ ఇప్పుడు మల్టీనేవల్లో పోవాలంటే పెద్ద పెద్ద ముఖేష్ అంబానీలు కానీ ఎవరైనా సరే వాళ్ళు కూడా ఒక కంపెనీ ఒక ఇండస్ట్రీ పెట్టినంటే ఆ ఇండస్ట్రీలో దానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి అవసరమైతే వాళ్ళు దానికి పార్ట్నర్షిప్ కూడా ఇచ్చేసి అయితే ఖచ్చితంగా వాళ్ళు తీసుకెళ్తారు. వాళ్ళ దగ్గర డబ్బు లేకపోయినా సరే వాళ్ళ దగ్గర కంటెంట్ ఉంటుంది, మార్కెట్లో స్కేల్ ఎట్లా చేయాలో తెలుస్తుంది వాళ్ళకి, ఎట్లా ఎక్కడ ఏ దీంట్లో ఎవరిది ఇన్వాల్వ్మెంట్ చేస్తే ఏ స్కేల్లో వెళ్తుంది అనేది
అట్లా ఉంటుంది అనమాట. అట్లాంటి వాళ్ళని కూడా మనం రన్నింగ్లో ఖచ్చితంగా అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మనమే చేసుకుంటామంటే అట్లా కూడా ఫెయిల్ అవుతాము. అట్లా ఎవరో వందల ఒక్కరు అయితే క్లిక్ అవుతారు, కానీ మ్యాక్సిమం ఒక startup ఏంటంటే దాంట్లో ఇద్దరు ముగ్గురు వచ్చినా కూడా రేపటి రోజున దాన్ని స్కేల్ వెళ్ళాలంటే అవసరమైతే దాని దగ్గర శాలరీ పే చేసి అయినా సరే మెయింటైన్ చేయాలా. రేపొద్దున పెద్ద స్కేల్ అయిన తర్వాత వాళ్ళు కూడా అడుగుతారు, నా కంపెనీలో షేర్ కూడా కావాలని చెప్పేసి కూడా అడిగే ఛాన్సెస్ ఉంటే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు తక్కువ చేసుకొని మనము లాభం తీసుకునే కంటే ఎక్కువ టర్న్ ఓవర్ అయిన తర్వాత ఎక్కువ టర్న్ ఓవర్ మీద స్కేల్ చేస్తున్న వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళకి మనం షేర్ ఇచ్చే దాంట్లో తప్పైతే ఉండదన్నమాట. అట్లా దానికి కూడా సిద్ధంగా ఉండాలన్నమాట. ఎందుకంటే అది నడిపించే విధానం అనేది మన చేతిలో ఉంటుంది. మనం స్కేల్ వెళ్తున్నామా లేకపోతే ఒక లిమిటెడ్గా వెళ్తున్నామా అనేది ఆ startup మన మీద ఆధారపడుతుంది. ఒక వన్స్ స్కేల్ వెళ్ళినప్పుడు ఏంటంటే కంపల్సరీ అన్నిటికీ సిద్ధంగా ఉండాలన్నమాట. తర్వాత మనకు వచ్చే కాంపిటీషన్కి తట్టుకునే శక్తి మనకు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా ఏంటంటే ఒక startup పెట్టాలంటే ఒక మంచి మెంటర్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఆ మెంటర్ అనేది లేకపోతే ఏంటంటే మనము ఏ అనుభవం అనేది ఉన్నవాళ్ళు మన దగ్గర లేకపోతే మనం రేపొద్దున మనం వ్యాపారం కానీ startup కానీ గాడి తప్పేటట్టు ఉంటుంది. అట్లాంటిది మెంటర్ అనేది కూడా, ఆ మెంటర్ ఎట్లా ఉండాలంటే మీకు సపోర్టివ్గా ఉండాలి, కానీ అది అతను మీరు ఎదుగుదలకు అడ్డుపడకుండా ఉండాలన్నమాట. అట్లాంటి మెంటర్ని అయితే మీరు చూస్ చేసుకోవాలి. ఒక రాంగ్ మెంటర్ని చూస్ చేసుకుంటే మీ business కూడా రాంగ్ అవుతుంది, మీ startup కూడా రాంగ్లో వెళ్ళిపోతుంది. ఒక మంచి మెంటర్, ఒక కాజు ఉన్న మెంటర్ కనుక మీరు తీసుకుంటే మీకు ఉంటుంది. అట్లాగే ఒక business పార్ట్నర్ కానీ లేకపోతే ఒక startup పార్ట్నర్ కనుక మీరు చూస్ చేసుకున్నా కానీ అతను రాంగ్ పర్సన్ కనుక మీరు చూస్ చేసుకుంటే మీరు కూడా రాంగ్ అయిపోతారు. ఒకవేళ మేబీ మీరు కరెక్ట్ ఉన్నా సరే ఆపోజిట్ పార్ట్నర్ కనుక, ఎందుకంటే బిజినెస్లో అన్నీ ఇప్పుడు సింగిల్గా పెట్టకుండా ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి పెట్టే కల్చర్ కూడా వచ్చేసింది. వచ్చిన తర్వాత మీరు మంచిగా ఉన్న ఇప్పుడు దాంట్లో ముగ్గురు ఉంటారు, అక్కడ ఒక ఆపరేషన్ డిపార్ట్మెంట్ ఉంటాడు, ఒకడు ఇన్వెస్టర్ ఉంటాడు, ఒకడు వచ్చేసి ఏమో ఐడియాలజీ ఉంటుంది, ఒక సీనియర్ ఉండొచ్చు. ఆ సీనియర్కి ఒకరు కావాలి కాబట్టి మీరు యాడ్ అవుతారు, ఒకరు ఇన్వెస్టర్ కావాలంటే ఇంకో వేరే వాళ్ళని తీసుకొచ్చి యాడ్ చేస్తారు. అట్లా కూడా నేను చూసిన కొన్ని ఉన్నాయి. అట్లా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టినవాడు ఏంటంటే ఇప్పుడు ఎగ్జిక్యూటివ్లు ఇద్దరు ఆపరేషన్ వాడు కరెక్ట్ ఉండి ఇన్వెస్టర్ కరెక్ట్ ఉన్న తర్వాత ఎవరైతే కంపెనీ రన్ చేస్తున్నారో వాడు కరెక్ట్ లేకున్నా కూడా కంపెనీ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ అనేది చాలా ఉంటుంది అనమాట. అట్లా ఇవి కూడా మీరు గమనించుకోవాలి. ఖచ్చితంగా మీరు పెట్టిరంటే అతనికి ఎంత అనుభవం ఉంది, మీరు ఒకరితో కొలాబరేట్ అవుతున్నారంటే ఎదుటి మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, అతను దీన్ని కంపెనీ ఎంత దూరం తీసుకెళ్ళగలుగుతాడు, రేపటి రోజునే కంపెనీ గ్రోత్ కావాలనుకుంటే ఒక startup కనుక మనం పెడుతున్నామంటే ఆ startup మనం పెడుతుంటే ఆ స్టార్టప్కు ఎంతవరకు ఇతను ఈ స్టార్టప్ను ముందు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతున్నాడు, మన ఐడియాలజీ అనే ఐడియా అనేది సరిపోతుందా లేదా, మ్యాచ్ అవుతుందా లేదా, లేదు ఈ కంపెనీని ఏదో ఒక 2 లక్షలు 5 లక్షలు 10 లక్షలు వచ్చిందని పంచుకున్నామా ఆ టైప్ కాకుండా అసలు ఎట్లా ఉంది ఈయన సిస్టమ్ ఎట్లా ఉంది అన్నీ చూసుకున్న తర్వాతనే మీరు అట్లా మెయిన్ ఏంటంటే కీలకం ఏంటంటే మెయిన్ ఒక కంపెనీ ఎదగాలన్నా కానీ ఏదన్నా కానీ మనకున్న పార్ట్నర్ కానీ మనకున్న మెంటర్ కానీ పర్ఫెక్ట్ ఉండాలా. మనము ఒక ఇద్దరు పార్ట్నర్లు ఉన్నా ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నా ఇబ్బంది ఏం లేదండి. కాకపోతే ఏంటంటే మైండ్ సెట్ అనేది లాంగ్ టర్మ్ వరకు కన్సిస్టెన్సీ ఉందా లేదనుకుంటే డబ్బు ఇప్పుడు చిన్న స్టేజ్లో అట్లా ఉండి రేపు పొద్దున కంపెనీ గ్రో కనుక అయినప్పుడు మైండ్ సెట్ అనేది మారితే వాళ్ళతో పాటు మీ కంపెనీ కూడా కొలాప్స్ అవుతుంది, మీరు కూడా కొలాప్స్ అవుతారు అనమాట. అట్లాంటివి జరగకుండా అయితే మీరు చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. అది కూడా మెయిన్ దీంట్లో వచ్చేసి మెంటర్ అనేది కరెక్ట్ మెంటర్ ఉండాలి, కరెక్ట్ పార్ట్నర్ ఉండాలి. ఏ పార్ట్నర్ కనుక తేడా ఉన్నా లేదా ఫ్యూచర్లో తేడా ఉన్నా, ఒక్కళ్ళ మిస్టేక్ ఉన్నా, ఇద్దరు మిస్టేక్ ఉన్నా, ఎవరి మిస్టేక్ ఉన్నా అదైతే startup అనేది కొలాప్స్ అయితే అవుతుంది అనమాట. మ్యాక్సిమం ఇట్లా చాలా స్టార్టప్లు ఫెయిల్ అవుతున్నాయంటే విజన్ లేకుండా వచ్చి ఇట్లా అనుభవం లేకుండా అరకొర తెలుసుకొని ఏదో అక్కడ చూసి ఇక్కడ చూసి అరే మనం కూడా startup పెడదామని చెప్పేసి కల్చర్లో వచ్చి పెడితే మాత్రం ఫెయిల్ కావడానికి అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. మనం ఏది చేసినా కానీ ఏంటంటే మనకున్న నాలెడ్జ్ ఏంటంటే మనం చూసిన అనుభవాలు ఇవన్నీ ఏదైనా సరే దాన్ని ఇతరులకు తెలుసుకుంటారు కాబట్టి మనం అయితే ఇదైతే చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ కంపెనీ బిల్డ్ చేయాలన్నమాట. కంపెనీ బిల్డ్ చేయాలంటే చాలామంది టీం. ఇప్పుడు మనమే చేస్తే ఏంటంటే మనము ఆ కంపెనీకి శ్రామికులం అవుతాం. మనం కాకుండా మన కంపెనీకి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్కరు ఉంటారన్నమాట. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని ఒకరినొకరిని అటాచ్ చేసుకుంటా వాళ్ళ మీద అది విభజించు పాలించు టైప్లో కనుక మనం కనుక ఒకరినొకరిని అటాచ్ చేసుకుంటా కనుక మనం వెళ్తూ ఉంటే అప్పుడు స్కేల్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం అన్ని ఆల్ ఇన్ వన్ మనమే చేస్తామంటే కంపెనీ అనేది ముందుకు పోతుంది అనమాట. అది మనము ఓన్లీ ఒక పరిధిలో చేసుకుంటే అది business అవుతుంది. ఒక startup అనుకుంటే ఒక స్కేల్లో వెళ్తాడంటే startup అనమాట. దాని టైప్లో దానికి ఎవరైతే అవసరం ఉంటారో అట్లాంటి వాళ్ళను మెయిన్ హైయర్ చేసుకునే దాంట్లోనే మెయిన్ కంపెనీ యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. ఒక కంపెనీ లాంగ్ స్కేల్లో పోవాలంటే ఒక్కళ్ళు కనుక మైనస్ ఒక కంపెనీ గ్రోత్కు ఉపయోగపడకుండా, ఒక కంపెనీ గ్రోత్ కావాలంటే కనీసం ఒక 10 మంది ఎంప్లాయ్ ఉంటే అందులో 5-6 కంపెనీని గ్రోత్ తీసుకెళ్తారు, మిగతా వాళ్ళంతా డమ్మీ కానీ ఉంటారు. అట్లాంటి వాళ్ళని ఫిల్టర్ చేసుకుంటా మీరు కనుక ఒక్కొక్కరిని ఒక్కొక్క కనుక మీరు కంపెనీలో జోడించుకుంటే మాత్రం మీకు కంపెనీ ఏ startup అయినా సరే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. తర్వాత ఈ రోజులలో startup కానీ ఏదైనా సరే అడ్వర్టైజ్మెంట్ అయితే కంపల్సరీ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఇవాళ రాబోయే రోజుల్లో ఏంటంటే మొత్తం ఆన్లైన్ అయితే అయిపోయింది అనమాట. మొత్తం ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి ప్రమోషన్ చేపించడం కానీ లేదా యాడ్లు కానీ ఖచ్చితంగా మనం ఏదన్నా సరే మన బ్రాండ్ మనం ఫ్రంట్ ఉండి చేసుకునేది ఒక పద్ధతి. లేదనుకుంటే మనం ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా చేసుకొని మనం ఇట్లా చేసుకుంటేనే కొంచెం మనం అనేది మార్కెట్లో తెలుస్తుంటుంది. మార్కెట్లో మెయిన్ నీడ్ ఉన్నది కనుక మార్కెట్లో ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ కనుక ఫుల్ఫిల్ చేసుకుని startup కనుక మనం తీసుకురాగలిగితే ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని వాళ్ళు చేసింది వీళ్ళు చేసి వీళ్ళు చేసి కొన్నిసార్లు కాపీ కూడా వర్కౌట్ అవుతుంది, కానీ అన్నిసార్లు అయితే వర్కౌట్ కాదు. ఎందుకంటే ఏదైనా కొత్తగా మార్కెట్లో ఉన్న గ్యాప్ చూసి కనుక మీరు startup కనుక పెడితే మాత్రం ఖచ్చితంగా అయితే ఉంటుంది అనమాట. తర్వాత మెయిన్ startup ఫెయిల్ కావడానికి కారణం ఇంకొక కారణం ఏంటంటే అకౌంట్స్ అనేది పర్ఫెక్ట్ ఉండాలన్నమాట. అకౌంట్స్ అనేది పర్ఫెక్ట్ ఉండాలా, పర్చేస్ ఎట్లా ఉంది, సేల్ ఎట్లా ఉంది, తర్వాత ఎంప్లాయీస్కి ఎట్లా మనం డివైడ్ చేస్తున్నాము, వాళ్ళకి శాలరీస్ ఎట్లా ప్లే చేస్తున్నాము, వాళ్ళకి ఇన్ టైంలో ఇస్తున్నామా ఎట్లా ఇస్తున్నాము, ఆ దాని మీద కూడా మనకు కంపెనీ గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అదే ఫస్ట్ మనం ఏది చేసినా సరే ప్రజెంట్ అనుభవం ఉన్న వాళ్ళని స్కిల్ వర్కర్లను కనుక మనం పెట్టుకుంటే స్కిల్ వాళ్ళే మనల్ని కంపెనీ అయితే స్కేల్లో తీసుకెళ్ళడానికి అయితే అవసరం పడుతుందన్నమాట.
ఖచ్చితంగా ఒక startup పెట్టేవాళ్ళు ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదండి. కొత్తగా ఇది కూడా తెలియని విలేజ్ వాళ్ళకి తెలియని వాళ్ళు చాలామంది కూడా, ఇంకా స్టార్టప్స్ అంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. విలేజ్ లెవెల్ ఎక్కువ ఏంటంటే మనం సాఫ్ట్వేర్ IT వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి అనమాట. బూస్టాప్ కంపెనీ అంటే ఏంది, తర్వాత ఇది ఈక్విటీ అంటే ఏంది, తర్వాత డెట్ అంటే ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలన్నమాట ఖచ్చితంగా. వడ్డీ ఇదే తెలుగులో ఉన్న పదాలు ఇంగ్లీష్లో ఉంటాయి, అది మనం తెలుసుకోవాలన్నమాట. బూస్టాప్ కంపెనీ ఏంటంటే పెట్టుబడి లేకుండా 100 కోట్లు ఇట్లా, తర్వాత యూనికాన్ అంటే ఏంది, ఇవన్నీ ఖచ్చితంగా మనము స్టార్టప్లో ఖచ్చితంగా మన విజన్ ఏంది, 1 year vision. ఒక startup పెట్టాలనుకుంటే మనకు విజన్ పెట్టుకోవాలన్నమాట. ఏదో పెట్టినామా గాలికి నడుస్తుందా, ఎవరిని అడిగితే నేను startup పెట్టినా అది పెట్టినా ఇది పెట్టినా, ఎవరు అడిగితే సరే నేను ఏం చేస్తున్నా అంటే startup, ఏం చేస్తున్నా అంటే startup, అట్లా కాదండి. startup అంటే దానికి ఒక లెక్క దానిలాగా మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అట్లా కనుక మీరు కనుక startup కనుక పెట్టుకుంటే 2025లో కనుక మీరు ఖచ్చితంగా బ్రాండ్ చూసుకోవాలి, తర్వాత కేటగిరీ చూసుకోవాలి, తర్వాత ఫండ్ అరేంజ్ చేసుకోవాలా, ఒక మంచి మెంటర్ ఉండాలా, కంపెనీ బిల్డ్ చేసుకునే టీం కనుక మనం ఖచ్చితంగా హైర్ చేసుకోవాలా, మంచి ఒక స్ట్రాంగ్ హెచ్ఆర్ అయితే ఖచ్చితంగా మనకు ఉండాలా. తర్వాత అడ్వర్టైజ్మెంట్ అయితే కంపల్సరీ. మీరు ఫ్రెండ్ ఉండి కంపెనీ కనుక నడిపించుకోగలిగితే మాత్రం చాలా ఎగ్జాంపుల్ చూసి లలిత జ్యువెలర్స్ ఉంటుంది, ఇప్పుడు వాళ్ళు గుండు బాస్ వచ్చేసి అన్నీ ఫ్రంట్ ఉండేసి అయితే అతను చేసుకుంటున్నారు. తర్వాత చాలా కంపెనీలు ఉన్నాయి అట్లా మన దగ్గర ఉన్న వాళ్ళే వచ్చి మనం ఫ్రంట్ ఉండి చేసుకుంటారు అనమాట. ఒక వీడియో రెండు వీడియోలు ఫెయిల్ అయినా సరే ఏమో రన్నింగ్లో వస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడు మేము కూడా అట్లనే ప్రయత్నం చేసేవాళ్ళం కదా, కాకపోతే ఏంటంటే మనకున్న అనుభవం వేస్ట్ కావద్దు, ఇది నలుగురికి ఉపయోగపడాలని చెప్పేసి మనమైతే దీంట్లో నాకు తెలిసింది అయితే పాయింట్స్ అయితే తీసుకురావడానికి జరిగింది. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. 2025లో కనుక మీరు business పెట్టాలన్నా startup పెట్టాలన్నా ఏదైనా సరే ఖచ్చితంగా ఇవన్నీ వీటి మీద ఫోకస్ పెట్టాలా. ఖచ్చితంగా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకోవాలా, తర్వాత దానికి ఒక డొమైన్ తీసుకోవాలి. ఇట్లా రకరకాలుగా ఇవాళ రేపు మొత్తం ఆన్లైన్ ఉంది. ఆన్లైన్లో కనుక మీరు లేకపోతే మీరు ఈ ఉన్న కాంపిటీషన్లో అయితే మనం సర్వే కావడం అయితే కష్టం ఉంటుంది అనమాట. మీకైతే నేను business startup గురించి అయితే చెప్పింది అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. అలాగే మీకు ఇంకా చాలా రకాల business ఐడియాస్ కానీ లేకపోతే అగ్రికల్చర్ రిలేటెడ్ కానీ చాలా నేను అయితే వీడియోస్ అయితే చేస్తుంటాను. మీకు కనుక ఇంకా మోర్ వీడియోస్ కనుక కావాలనుకుంటే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా మరికొన్ని వచ్చే వీడియోలు కూడా మీరు ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.